షుగర్కి మందు చెప్తానండి. ఏంటి ఈమె డాక్టరా షుగర్ చెప్తుందా అనుకొని మీరు అనుకోనేరండి. షుగరు మన కంట్రోల్లో మనం ఉంచుకోవచ్చండి. ఎలా ఉంచుకోవచ్చు అంటే మనము ఆలోచనల ద్వారా చాలా వరకు తగ్గించుకోవచ్చు. ప్రతి జబ్బుకి ఆలోచనే కారణం. అంటే నువ్వు మనశ్శాంతి లేకుండా జీవించడమే ప్రతి రోగానికి కారణం అండి. హ్యాపీగా చాలా సంతోషంగా ఉంటే మనకి ఏ రోగం కూడా దరిచేరదండి నిజంగా మాట్లాడితే. అలాగే అన్నము అంటే ఎప్పుడు మనం అన్నం తింటూ ఉంటాం, అన్నం అంటే ఇష్టం కదా, అన్నం తింటూ ఉంటాం. తర్వాత షుగర్ సంబంధించిన ఆ యొక్క వైట్ అయితే ఏదైతే ఉంటుందో ఉప్పు కూడా షుగర్ చాలా ప్రమాదం. మనం అనుకుంటే ఉప్పు బీపీకి అనుకుంటాం, ముందు బీపీ కంటే కూడా ఎక్కువ ప్రమాదం మనకి షుగర్లో ఎక్కువ ప్రమాదం అండి. కాబట్టి మీరు ఆ ఉప్పు వేసుకోండి, ఇంక తప్పదు. రాళ్ళు ఉప్పు వేసుకోండి, అది కూడా కళ్ళు ఉప్పు అంటారు కదా, అది వేసుకోండి. సాల్ట్ అసలు పూర్తిగా మానేయండి, పెరుగులో కూడా ఉప్పు వేసుకోవద్దండి. తర్వాత అలాగే నిల్వ పచ్చళ్ళు అది అప్పుడప్పుడు తినాలి తప్పదు, ఇంకా దాన్ని మనం అది కూడా కట్టుకొని ఎంతకాలం బతుకుతాం కానీ కొంచెం అది తీసుకోవచ్చు. ఉప్పు తగ్గించేసి, ఆయిల్ కూడా నిల్లండి, ఆయిల్ కూడా లేకుండా చాలా తగ్గించేసి, ఇంకా ఎప్పుడో అనుకుంటే అది తప్పదు కానీ అలాగే వైట్ రైస్ పూర్తిగా మానేసి, వైట్తో ఏదేదైతే ఉందో వైట్ పదార్థాలంతా మానేస్తే షుగర్ని చాలా హ్యాపీగా మందులు లేకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. తను నేనే ఎగ్జాంపుల్ అనమాట. ఎందుకంటే నాకు ఒక కొంచెం దిగులు పెట్టుకునేటప్పుడు ఈ మధ్యలో షుగర్ బోర్డర్ వచ్చింది. అరే నేను మందులు వేసుకోకూడదు, ఎందుకంటే మందులు వేసుకుని జీవితాంతం వస్తుంది, నిజంగా తగ్గదు షుగరు. మనం అనుకుంటాం జీవితాంతం అని, లేదు, నీ మనసుతో నీ ఆలోచనతో షుగర్ తగ్గించుకోవచ్చు. ఈ యొక్క న్యాచురోపతిలో హ్యాపీ అండి, అద్భుతం అనమాట. అంతా పొద్దున్న లేసి జామాకులు కొంచెం నాకు 4 ఆకులు వేసి ఆ జామాకులు కషాయం తాగడం, జామాకు అంటే జామకాయలు తినడం, ఒక పూట ఫ్రూట్స్కి వెళ్ళిపోవచ్చు అండి హ్యాపీగా. ఎన్ని ఫ్రూట్స్ కూడా తినచ్చు, ఆ షుగర్ పెరగదనమాట. అలాగే నువ్వు ఇంత అన్నం తింటే దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయండి. కాబట్టి అన్నం అనేది పూర్తిగా ఒక పూట మానేయండి. అలాగే చాలామంది సంగటి తింటే తగ్గుతుంది కదా అనుకుంటారు, సంగటిలో కూడా రాగి సంగటిలో కూడా ఉంటుందండి. మరి ఏం తిని బ్రతకాలండి మనం నిజంగా మాట్లాడితే కదా. కాబట్టి అది అందుకని ఏం చేస్తారంటే మీ అందరికీ మంచి చిట్కా చెప్తాను. ఒక కూర అంటే ఒక బెండకాయలు లేదంటే ఒక సొరకాయ కూర ఏదైనా సరే అండి, కూర ఇంత కూర పెద్ద బౌల్ తినేసి దాంట్లో అన్నం ఇంతే పెట్టుకొని చక్కగా దాంట్లో కలిపేసి తింటే మీరు అనుకుంటే అన్నం ఇంతేగా తిన్నాను అనుకుంటారు, ఫీల్ అవుతారు. మనం తినేది ఎక్కడ ఇంత కూర తింటున్నాం, దాంట్లో ఇంత అన్నం తింటున్నాం, సరిపోతుందండి. దాంట్లో అప్పుడు కూరలో నీకు అంత కావాల్సినంత అక్కడ షుగర్ పెంచేటివి ఏమి ఉండవు అనమాట. అలాగే ఒక పూట ఫ్రూట్స్కి వెళ్ళిపోండి. ఇంకా మార్నింగ్ ఇంకా ఏ జావో లేదంటే 2 ఇడ్లీనో, మరి 4 తినే చోట 2 ఇడ్లీ, ఇలా మనం మన డైట్ మనమే చేసుకోవాలి తప్ప పక్కన వాళ్ళకి చేయలేము. మాకు ఇంకా నేను తగ్గించుకునే దాన్ని, మాకు మా దిలీప్ అయితే రోజు ఇంకా తిను ఇంకా తిను నాయనా, నేను మన ఆరోగ్యం మనం చూసుకోవాలి కాబట్టి వద్దు నాన్న నేను ఇలాగే తింటా అని నా డైట్ నేను విపరీతం ఎంతైనా తిండి చూసి మనం టెంప్ట్ అవ్వకూడదండి. ఈ రోజే కదా షుగర్ తినేద్దాం, ఈ రోజే కదా ఈ దోశలు తినేద్దాం అంటే మళ్ళీ రేపటికి ఇంకా పెరిగి అది ఇంకా HbA1c ఇంకా పెరుగుతుంది అనమాట. కాబట్టి మనం దాన్ని తగ్గించుకోవాలంటే మన చేతిలో ఉంది, పెంచుకోవాలన్నా కూడా మన చేతిలో ఉంది. కాబట్టి షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలంటే అది కూడా మన చేతిలోనే ఉంది.
ఇంకా అలాగే బీపీ అండి. బీపీ 120/80 నార్మల్ అని చెప్పి అనుకుంటాం, తెలుసు. మనకా తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు 100/80 ఇలా తగ్గి ఇలా పెట్టుకోండి చాలా హ్యాపీ. ఎందుకంటే ఒకసారి కొంచెం పెరిగినా కూడా ప్రాబ్లం లేదు. మనం 120 నుంచి ఇంకా కొంచెం పెంచుకున్నామంటూ 140 దాకా నార్మలే అనుకుంటా ఉంటాం. కానీ ఒక్కసారి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారంటే ఖచ్చితంగా జీవితాంతం మీరు వాడాల్సిందే, లేదంటే కిడ్నీ ట్రబుల్స్ ఇవన్నీ చెప్తారు. మరి అంత బాధ ఎందుకు? నీకు 130 ఎప్పుడు చూపించిందో అప్పుడే నువ్వు మెలకువలు తీసుకోవాలి. ఏం మెలకువలు తీసుకోవాలి? కూరలో పూర్తిగా ఉప్పు తగ్గించాడు. దీనికి కూడా సేమ్ షుగర్ ఏ విధంగా అయితే ఉంటుందో అది కూడా షుగరు ఒక షుగరే పెంచుతాం అనుకుంటాం, బీపీ కూడా పెంచుతుంది. అలాగే సాల్ట్ మానేయాలి, అలాగే ఆయిల్ మానేయాలి. ఇవంతా మానేసి దాంతో పాటు బీపీ తగ్గాలంటే ఆలోచనలు కూడా మానాలండి. నాకైతే మొత్తం బీపీ షుగర్ నేను ఎందుకు చెప్తానంటే నేను అనుభవించి చెప్తాను, మీకు ఎక్స్పీరియన్స్ అనమాట నాకు ఇవన్నీ. షుగర్ బార్డర్ అన్నారు, షుగర్ నార్మల్ తెచ్చుకున్నా. అలాగే బీపీ ఉంది, బీపీ కూడా చూపించుకున్నాను ఒక 4 years back. ఇవన్నీ నేను మీకు మీ అందరు తెలుసు. నాకు కొంచెం ప్రాబ్లం అయింది, అంటే హెల్త్ కాదు, మా ఇంట్లో ఒక సిచ్యువేషన్ ప్రాబ్లం అయితే దాంతో నేను దిగులు పెట్టుకొని కొంచెం బాగా ప్రాబ్లం అయింది అన్నమాట. అప్పుడు బీపీ వచ్చేసింది, షుగర్ వచ్చేసింది. మరి ఎలా తగ్గించుకోవాలి అనుకున్నాను. సరే ఆలోచిస్తే మాత్రం సమస్యలు తీరిపోతాయా? రాదు కదా అనుకో. నాకు నేను ధైర్యం తెచ్చుకొని, మనకు మనమే ధైర్యం తెచ్చుకొని మనమే హ్యాపీగా ఉండడానికి మనం ట్రై చేయాలి తప్ప ఇంకా వేరే వాళ్ళు ఎవరు వచ్చి మనకు తగ్గించరండి. మనది మనమే చూసుకోవాలన్నమాట. అప్పుడు నేను బీపీ అమ్మో ట్యాబ్లెట్ వేసుకోకూడదు అని శుభ్రంగా ఉప్పు మానేశాను. శుభ్రంగా నూనె కూడా చాలా తక్కువ వేసుకొని మానేశాను. నిజంగా ఒక 2-3 నెలలు అలా చేశాను లేదు, మన జీవితాంతం మనం అట్లా ఉండక్కర్లేదు. 2-3 నెలలు మనం దాన్ని గాన మన నార్మల్గా తీసుకొస్తే మళ్ళీ మనం దాన్ని అలాగే మనం కంటిన్యూ చేయొచ్చు అనమాట. అంటే మనం ఏదైనా ఒక ఆపరేషన్కి వెళ్ళామనుకో, బీపీ ఉన్నా షుగర్ తగ్గించుకున్నా బీపీ ఇవన్నీ చెప్తారు మనం. కాబట్టి ముందు మన చేతుల్లోనే ఉంది ఏది కావాలా, నీ ఆలోచనలు మానుకోవాలి. నీ మనసులో ఉన్న ఆ యొక్క ఇప్పుడు ఏదో గుణాలు ఉంటాయి కదా మనలో, ఆ రజోగుణం తమోగుణం ఇవన్నీ మనం మానేసుకొని మనం ప్రశాంతతగా ఉండాలంటే ధ్యానం చేసి చూడండి 40 రోజులు, అత్యంత అద్భుతం అండి. నిజంగా ధ్యానంలో పెద్ద పెద్ద రోగాలు సైతం తగ్గించుకున్నారు కదా మనం. ఆఫ్టర్ ఆల్ చిన్న షుగర్ బీపీ తగ్గించుకోలేము చెప్పండి. ఎలా చేయాలి ధ్యానం? చక్కగా ఇలా నేను చూడండి ఇక్కడ ఈరోజు రోజు ఇంట్లో వీడియోలు చేయదాన్ని. ఈరోజు చక్కగా మా అపార్ట్మెంట్లో టెర్రస్ మీదకి వచ్చాను, హ్యాపీ కూర్చున్నాను, చల్ల గాలి, హ్యాపీగా ఇలా కూర్చోండి, అలా ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి. అప్పుడు మీకేమవుతుందంటే గాలి చూడండి ఎంత దూరం ఎలా వస్తుంది, ఆ గాలిని పీల్చుకుంటాం, మంచి గాలి పీల్చుకుంటాం, అలాగే మంచి ఆరోగ్యాన్ని పొందుతాం. ఇవన్నీ కూడా మనకు ఎవరు చెప్తే కాదమ్మా, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం. జై గురుదేవ్ దత్త.